విశ్వనగరమైన హైదరాబాద్ అభివృద్ధి నలువైపులా విస్తరిస్తున్న నేపథ్యంలో హైదరాబాదు నుంచి వరంగల్ హైవే ఇండస్ట్రియల్ కారిడార్గా శరవేగంతో రూపొందుతోంది. ఎడ్యుకేషనల్ హబ్ అయిన ఘట్కేసర్ నుంచి చూసుకుంటే పోచారంలోని ఇన్ఫోసిస్ మరియు మరెన్నో IT కంపెనీలు ఇప్పుడు ఘట్కేసర్ వైపు స్థాపిస్తున్నారు. హైదరాబాదు నుంచి వరంగల్ హైవేలో మరో ప్రత్యేకత ప్రతి పది నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఒక మంచి డెవలప్మెంట్తో కూడిన మైల్ స్టోన్ ఉండడం. బీబీనగర్లోని ఎయిమ్స్ నుంచి మొదలు పెడితే భువనగిరి ఖిల్లా, రాయగిరి, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మన తెలంగాణ తిరుపతిగా అభివృద్ధి చెందుతోన్న యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, ఆలేరు దగ్గర ఉన్న కొలనుపాక జైన మందిర్, జనగామ లెదర్ పార్క్, టెక్స్టైల్ పార్క్, ఇలా మరెన్నో ప్రత్యేకతలున్నటువంటి ఈ హైదరాబాద్ వరంగల్ హైవేలో జనగాం కలెక్టర్ ఆఫీస్ నుండి పది నిమిషాల దూరంలో ఉప్పల్లోని శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ అత్యంత ప్రతిష్టాత్మకంగా మొదలు పెడుతున్న mega D T C P venture Diamond Stone. ఈ వెంచర్ మరో ప్రత్యేకత డిటిసిపి లాంటి అన్ని గవర్నమెంట్ అప్రూవల్స్తో పాటు సిరులు కురిపించే శ్రీగంధం ప్లాంట్స్ని ప్లాంటేషన్గా ఇవ్వడం జరుగుతోంది. దీనివల్ల కస్టమర్ ఇన్వెస్ట్ చేసిన ప్లాట్ రేటు పెరగడంతో పాటు శ్రీగంధం ప్లాంటేషన్ ద్వారా కూడా అదనపు సంపాదన రావడం జరుగుతుంది. దీనితో పాటు club house, swimming pool, children park, customer సేదదీరేందుకు పదిహేను సంవత్సరాల ఉచిత రిసార్ట్ మెంబర్షిప్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. శ్రీగంధం మొక్కల పెంపకంలో విశేషమైన అనుభవమున్న ఉప్పల్లోని శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ మధ్యతరగతి వారి చిరకాల స్వప్నమైన సొంతింటి స్థలం కలను నిజం చేసేందుకు అతి తక్కువ రేటులోనే అందరికీ ఇవ్వడం జరుగుతోంది. మరెందుకు ఆలస్యం? మన పిల్లల బంగారు భవిష్యత్తుకు మనమే బంగారు బాట వేద్దాం. ఉప్పల్లోని శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ డైమండ్ స్టోన్లో పెట్టుబడి పెట్టండి. అతి తక్కువ టైంలోనే అత్యధిక లాభాలు పొందండి.